AP TV 10కు స్వాగతం. విద్యుత్ ఘాతానికి విద్యార్థినీలకు గాయాలు అయిన సంఘటన కోసిగి మండల కేంద్రం మైనార్టీ కాలనీలో చోటు చేసుకుంది. కర్నూలు జిల్లా కోసిగిలో మైనార్టీ కాలనీలో నివాసం ఉంటున్న రిజ్వానా, అయ్యద్ బాషా దంపతుల కుమార్తెలు అయిన ఖాదర్ బి, ఫాతిమా బి వీరిద్దరూ కోసిగిలో బాలికల ఉన్నత పాఠశాలలో ఇద్దరు బాలికలు 8వ తరగతి చదువుతున్నారు. అయితే సోమవారం నాడు తమ ఇల్లు అయిన రేకుల షెడ్డు పైకి ఎక్కి బట్టలు తీస్తుండగా రేకుల షెడ్డుపై ఉన్న విద్యుత్ తీగలు తాకి పిల్లలకు తీవ్ర గాయాలయ్యాయి. చుట్టుపక్కన ఉన్నవారు గమనించి సంఘటనా స్థలానికి చేరుకుని వెంటనే విద్యుత్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో విద్యుత్ నిలుపుదల చేశారు. దీంతో ఇద్దరు పిల్లలు ప్రాణాలతో బయటపడ్డారు. మైనార్టీ కాలనీలో విద్యుత్ తీగలు చాలా కిందకు ఉండటంతో ప్రమాదాలకు గురి అవుతున్నారని కాలనీ వాసులు ఆరోపిస్తున్నారు. కనుక కోసిగి విద్యుత్ అధికారులు సంఘటనా స్థలాన్ని సందర్శించి కిందకు వేలాడుతున్నటువంటి విద్యుత్ తీగలను తొలగించాలని కోరుతున్నారు.